Introduce ourselves. I'm Madasu Chandra. Thank you. Our heartfelt appreciation.
వేదిక మీద ఉన్న పెద్దలు SV engineering college principal Sudarshan Reddy గారికి, SV degree college principal Sudhakar Reddy గారికి, అలాగనే డిఆర్డిఏ పీడీ గారు ఆనంద్ నాయక్ గారికి, అలాగనే హరిప్రసాద్ సిడాప్ జేడిఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతకంటే ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ కడపలో చరిత్ర మారుస్తూ కడప భవిష్యత్తు గురించి, యువత భవిష్యత్తు గురించి, ఉమ్మడి కడప జిల్లా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మన parliament party president, polit bureau member Reddeppagari Srinivas రెడ్డికి ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క మెగా జాబ్ మేళా పెట్టాలనే ఆలోచన రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారిది. అలాగనే ఈ యొక్క జాబ్ మేళాకి మనకు స్పాన్సర్ చేస్తున్న దానకర్త కూడా రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారే. ఆయన అందరు చెప్తున్నారు ఎమ్మెల్యే మాధవిరెడ్డిని, కానీ ఈ ప్రోగ్రాం టోటల్గా సృష్టికర్త శ్రీనివాసరెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షుడు, పాలిట్ బ్యూరో మెంబర్ గారు. ఆయన ఆలోచనలో నుంచే ఇది పుట్టింది. ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సింది ఆయన నుంచే. ఒక ఇన్ని రోజులకు గాను 20 సంవత్సరాల నుంచి కడపలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవల, అసలు తెలుగుదేశం పార్టీ ఆనవాలు లేవనుకున్నారు. అలాంటి క్రమంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలా అని తను క్యాండిడేట్ని డిసైడ్ చేసుకొని తన కృషి శ్రమ ఫలితమే ఈరోజు కడపలో తెలుగుదేశం పార్టీ 20 సంవత్సరాల తర్వాత గెలవడం అనేది. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఒక మార్పు తీసుకురావాలని చెప్పేసి పెద్ద ఎత్తున మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాం కూడా సృష్టి చేసి దాని మీద ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేని పరిగెత్తిస్తూ, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని కూడా పరిగెత్తిస్తూ కడపలో మార్పు కోసము ఆయన పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ జాబ్ మేళా ద్వారా దాదాపు 58 కంపెనీలు వచ్చాయి. దాదాపు ఒక నెల ముందే ఇక్కడ జాబ్ మేళా చేయాలని ఆలోచన చేసి కంటిన్యూస్గా సిడాప్ జేడిఎం గారితో కంటిన్యూస్గా ఆయన మాట్లాడుతూ ఎన్ని కంపెనీలు వస్తున్నాయని చెప్పి ఎప్పటికప్పుడు ఇంకా పెంచండి, ఇంకా పెద్ద కంపెనీలు రావాలా అని చెప్పేసి ఆయన ఎంతగానో కృషి చేశారు. నిన్న గ్రీవియన్సెస్లో ఒక మహిళ వచ్చింది.
వాళ్ళ అమ్మాయికి HCLలోనే ఉద్యోగం కావాలా, అన్న చెప్తే వస్తుంది అని చెప్పేసి. అన్నకి HCL చుట్టాలు లేరమ్మా, రేపు జాబ్ మేళా ఉంది, మీ అమ్మాయిని జాబ్ మేళాలో ఒకసారి రిజిస్టర్ చేసుకొని జాబ్ మేళాకి అటెండ్ అవ్వమని చెప్పాను. ఇక్కడ పేపర్ చూసుకుంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇందులో ఏ కంపెనీలు వచ్చాయి కూడా నాకు తెలియదు. అందుకే శ్రీనివాస్ రెడ్డి గారిదే ఇది మొత్తం అని చెప్పి చెప్తున్నాను. మళ్ళా మళ్ళా నొక్కి ఒక్క నుంచి నా పేరు ఊరికి అనవసరంగా ఇరికించుకొని ఫ్రీగా ఫాయిదా పొందుతున్నాను. సో ఇక్కడికి వచ్చాక రెండో పేరే HCL ఉంది. సో నాకు వెంటనే నిన్న వచ్చిన గ్రీవెన్స్లో వచ్చిన మహిళ గుర్తొచ్చింది. ఆమె వచ్చిందో లేదో నాకు తెలియదు, నిన్న కూడా చెప్పాను రిజిస్టర్ చేసుకోమ్మా అని చెప్పి. ఈరోజు కడపలో చాలా మంది ప్రతి ఒక్క వారము మేము గ్రీవెన్స్ పెడతా ఉంటే ఉద్యోగాలు కావాలని చాలా మంది యువత వస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వస్తూ ఉండారు.
నిరుద్యోగులకు, యువతి యువకులకు, ప్రతి చదువుకున్న విద్యార్థికి 10వ తరగతి వరకు పీజీ వరకు చేసిన ప్రతి విద్యార్థికి కూడా ఉద్యోగం కల్పించాలా, ఉపాధి కల్పించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళకు ఒక ధైర్యం ఇవ్వాలా అనే ఆలోచనతో ఈరోజు కడప నగరంలో సీడాప్ ప్రభుత్వ సంస్థ ద్వారా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు, అదేవిధంగా దాదాపు 57 కంపెనీలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీలన్నీ కూడా వాళ్ళ హెచ్ఆర్లందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారికి, అదేవిధంగా సీడాప్ సంస్థ అధికారి నాయక్ గారు, మరి దాదాపు 15 రోజుల నుంచి కూడా అన్ని కంపెనీలను కూడా విస్తృతంగా అందరితో డిస్కస్ చేసి మా అభ్యర్థన మేరకు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేదానికి అత్యంత కృషి చేసిన హరిప్రసాద్ గారికి, అదేవిధంగా ఎక్కడ పెట్టాలి కార్యక్రమం, ఎక్కడ పెడితే బాగుంటుంది, అభ్యంతరం లేకుండా ఉంటుంది, అందరికీ వసతిగా ఉంటుందని ఆలోచన చేసినప్పుడు సుదర్శన్ రెడ్డి గారు, ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ మరియు ఎస్వి డిగ్రీ కాలేజ్ సుధాకర్ రెడ్డి గారు మేమున్నాం, మా స్థలం ఇస్తామని చెప్పి వారు ముందుకొచ్చి ఈ స్థలదాతనంతా ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా మన కోసం కాలేజ్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, దాదాపు గత 5 సంవత్సరాల్లో ఒకసారి వెనక్కి పోయి చూస్తే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పెద్దదిగా ఉంది.
ఎక్కడ చూసినా విద్యార్థుల్లో ఒక ఆందోళన, భవిష్యత్ మీద ఏం చేయాలా అని చెప్పి తీవ్రమైన ఆవేదన, నిరుత్సాహం, నిస్పృహతో ఉన్న పరిస్థితులు. ఆ పరిస్థితి నుంచి గట్టెక్కి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించాలా, ఉపాధి కల్పించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలా, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వాళ్ళే జీవితం కొనసాగించాలా, తల్లిదండ్రులను కూడా వాళ్ళే చూసుకునే విధంగా ఆర్థిక స్వాతంత్రం రావాలని ఒక ఆలోచన చేసి నేను మా శ్రీమతి గారు మాధవి ఎమ్మెల్యే గారు ఇద్దరం కూడా ఉద్యోగాలు కల్పించాలని ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
మెగా జాబ్ మేళా మన అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఉమ్మడి కడప జిల్లా నుంచి దాదాపు 6,900 మంది నిరుద్యోగ యువత దీనికి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. కడప చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి. ఇది ఈ రోజే కాదు, ప్రతి ఒక్క సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు సంవత్సరానికి ఒకసారి మెగా జాబ్ మేళా జరుగుతుంది. నిరుద్యోగ యువతకు భవిష్యత్తుకి భరోసాగా.
7,000 మంది నిరుద్యోగులందరూ వచ్చారంటే వాళ్ళకందరికీ ఉద్యోగ కల్పన కోసం మేము చేసిన ప్రయత్నం, నేను గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నం సత్ఫలితాలు ఇస్తుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వీళ్ళనందరినీ చూస్తే అర్థమైపోతాం. కడప చరిత్రలో 7,000 మంది ఒక జాబ్ మేళాకు వచ్చారంటే, కడప చరిత్రలో దేశ విదేశీ కంపెనీలన్నీ 58 కంపెనీలు ఈరోజు కడప.
3103 in logo 3201 Green Tech
please. అభ్యర్థులు సిద్ధంగా ఉండాల్సింది. కాదర్వలి
కూర్మావిల్ల.
Navbharat fertilizers, Navbharat Sairaj.
కడపలో ఎంత విజ్ఞానం ఉంది, ఎంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కడపలో ఎంత మంచి వాళ్ళు ఉన్నారని ఈ జాబ్ మేళాలో ఉంది. అందరికీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. 3 రోజుల నుంచి అహర్నిశలు కష్టపడి కుర్చీలు, భోజనం, ఇంకా మా పార్టీ వాళ్ళు చాలా మంది పొద్దు నిత్యంగా ఈ కార్యక్రమంలో సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందే వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. ఈ రెండు కాలేజెస్ నుంచి వాలంటరీగా ఈరోజు వచ్చి ఈరోజు ఆర్గనైజర్స్గా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్న వాళ్ళు ఈ యొక్క ప్రజాసేవకు అంకితమైన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంటే వాళ్ళ కృషి శ్రమ ఫలితమే ఇక్కడున్న ఇంతమంది యువతకి ఉద్యోగాలు వస్తా.
జాబ్ మేళా అనేది నాకు ఒక మంచి ఫ్యూచర్ని ఇస్తుంది. నేను ఒక ఇచ్చింది. నేను డోనో అనే బీపీఓ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నాను. Thank you ma'am.
Hello, నా పేరు సాయి శేఖర్ రెడ్డి. ఫస్ట్ ఇక్కడ జాబ్ మేళా అనగా ఒకసారి ట్రై చేద్దామని వచ్చినాను. కానీ ఫస్ట్ అటెంప్ట్లో వస్తుందని అనుకోలేదు. కానీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. Thanks for opportunity.
Last 3 ఇయర్స్గా ట్రై చేద్దాం అనుకున్నాం జాబ్ మేళలో, కానీ ఇప్పటి వరకు జాబ్ మేళా అనేది మన కడపలో జరగడం చూడలేదు. అది ఫస్ట్ టైం మన టీటీడీ వల్ల జరిగింది కాబట్టి చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much, madam, for
So 3 years గా జాబ్ అనేది పాపం ఆశగా ఉంది. ఈరోజు ఆయన కల నిజమైంది. వెరీ గుడ్. జీవితంలో గుర్తుపెట్టుకోవాలి ఇలాగే.
చాలా ఆనందంగా ఉంది సార్. కడప సార్. సార్, నేను రీసెంట్గా 24లో డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఇప్పుడు జాబ్ రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
సో ఆయనకు ఆ సంతోషంలో మాటలు రావట్లేదు. Very good, congratulations.